మిత్రులకు జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మరి నా పేరు పిట్ట గీతారాణి. నేను ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం శ్రీకాకుళం జిల్లా అధ్యక్షురాలిని. అలాగే శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం రాజాం గ్రామానికి సర్పంచ్ను కూడా. అయితే ఈరోజు ఇక్కడ ఈ చీకట్లో మేమంతా కలిసి తినడానికి గల కారణం ఈరోజు చంద్రగ్రహణం. చంద్రగ్రహణం అని చెప్పి మా ఊరిలో జనరల్గా సాయంత్రం ఐదు గంటలకే భోజనాలు చేసి పడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే చంద్రగ్రహణం అంటే ఏంటి అనేది చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. ఇక్కడున్న యువకులు చదువుకొని వాళ్ళు విజ్ఞానంతో ఉన్నవాళ్ళు కాబట్టి ఈ చంద్రగ్రహణం అనేది వట్టి ట్రాష్ అని, అది సూర్యునికి చంద్రునికి మధ్య భూమి రావడం వల్ల, ఆ ఛాయ పడడం వల్ల ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుందని వీళ్ళందరికీ తెలుసు. అందుకనే ఈ చంద్రగ్రహణం రోజు చాలా పాటింపులు, మూఢనమ్మకంతో చాలామంది భోజనాలు వేగంగా చేయటం, అలాగే త్వరగా నిద్రపోవటం ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు మా యువకులు మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి సహకరిస్తూ ఈ గ్రహణం అంటే ఎటువంటి తప్పు లేదు, ఈ గ్రహణాలు అనేవి ఒక మూఢనమ్మకంగా చాలామంది నమ్ముతున్నారు, కానీ అది వాస్తవం కాదు అని నిరూపించడం కోసం ఈరోజు ఈ చీకట్లో ఇంతమంది యువకులు ప్రతి ఒక్కరు కూడా చక్కగా అన్నం అలాగే నాటుకోడితో చికెన్ తయారు చేసుకొని, అలాగే ఇంకో డిష్ కూడా ఉంది, అలాగే డ్రింక్స్ కూడా ఉన్నాయి.
మామ కొంచెం అదమ్మదా ఏం లేదా కరెంట్ లైట్ అయ్యా మమ్మ, లైట్ మేరకే మమ్మ, మమ్మ లైట్ మేరకే.
ఇవన్నీ తీసుకుంటూ ఇది అంతా గ్రహణం అనేది అబద్ధమని నిరూపించడం కోసం నేను అలాగే నా ఫ్యామిలీతో, నా ఇద్దరు పిల్లలతో పాటుగా మా ఊరి యువకులు అందరము కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం అయితే జరిగింది.
అరే అదేంటి అలా మింగుతాను ఇంకా మొద్దు మొద్దు తిని గట్టి అవుతావురా.
ఒక్కసారి మా యువకులందరినీ హాయ్ చెప్పమని చెప్దాం.
తిని గట్టి.
Hi guys, hi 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 hi.
Hi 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 hi.
ఇంత చీకట్లో కూడా మీరంతా చాలా చక్కగా ఇదంతా అబద్ధమని చెప్పి ఇదంతా అబద్ధమని చెప్పి ఇలా నిరూపించడం అనేది నిజంగా శాస్త్రీయంగా ఇది ఒక మన ఊరికి మన ఊరికి మాత్రం ఒక అద్భుతం అనే చెప్పుకోవచ్చు.
మామ మామకి లైట్ నాన్న, మామ మామకి లైట్. హాయ్.
ఎప్పుడు కూడా కన్నరా, ఇగో మా పాప మా పాప కూడా ఇందులో పాల్గొంది. మా అబ్బాయి కూడా ఉన్నాడు.
జాగ్రత్త, లైట్ వేయాలి.
అలాగే మా సార్ కూడా ఉన్నారు. మా ఫ్యామిలీతో పాటుగా మేమందరం కూడా ఇదంతా ఒక అబద్ధమేనని, ఏమీ లేదు గ్రహణం అంటే అని చెప్పి చెప్పడం కోసం ఈ చిన్న ప్రయత్నం. ఇలాగే ఇప్పుడు మాకు ఏమీ జరగలేదు, ఏమీ అవ్వదు.
కొద్దిగా అన్నం వేసుకో.
ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణ సమయంలో అవేర్నెస్ పొందుకుంటూ మీరు ఇది ఏమీ లేదు, కేవలం ఒక శాస్త్రీయమైనదని తెలుసుకుంటే చాలని తెలియజేసుకుంటూ thank you, thank you one and all.
కాదు, కొద్దిగా అన్నం వేసుకో, లైట్గా ఎలా వాళ్ళ అన్నం కొద్దిగా లైట్ నీకు ఎంతకాలం తీసుకుని తింటాడు రా, తినాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
గట్టిగానండి, జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
Thank you.